Proddatur Telugu Desam party INCHARGE అయినటువంటి జీవి ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు, ఆయనకు ప్రొద్దుటూరు ఎమ్మెల్యే టికెట్ రానందు వలన అసంతృప్తితో రగిలిపోతూ ఆయన వర్గీయులనందరినీ కూడా వైఎస్ఆర్సిపి పార్టీలోకి పంపించడం జరిగింది. అంతేకాకుండా మొన్నటి పోలింగ్ దినంలో కూడా ఆయన ప్రత్యేకంగా ఆయన వర్గీయులనందరినీ కూడా పిలిపించుకొని ఫ్యాన్ గుర్తుకు వైఎస్ఆర్సిపి అనుకూలంగా ఓట్లు వేయాలని అందరికీ చెప్పడం జరిగింది. ఈ విషయం మాకు ప్రత్యేకంగా బూతుకు ఓటు వేయను వచ్చిన వాళ్ళు కూడా మా దగ్గరికి వచ్చి ఈ విషయం చెప్పడం జరిగింది. ఒకటే, ఎందుకనంటే ఇది దీనివల్ల మనకి బాగా అర్థమయ్యేది, మన అభ్యర్థి అటువంటి వరదరాజ రెడ్డి గారికి ప్రవీణ్ గారు ఎటువంటి సహకారం కూడా అందించలేదనేది నగ్న సత్యం. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ 2019లో మీరు కనీసం క్రియాశీలక కార్యకర్త కూడా కాదు తెలుగుదేశం పార్టీలో. కానీ చంద్రబాబు నాయుడు గారు మీరు యువకుడు, ఉక్కు ఉద్యమం నడిపిన నేతగా మిమ్మల్ని గుర్తించి మీకు ఎంతో ఉన్నతటువంటి ఇన్ఛార్జ్ పదవి ఇవ్వడం జరిగింది. మరి ఈ ఇన్ఛార్జ్ పదవిలో ఉండి మీరు పార్టీకి వ్యతిరేకంగా పని చేయడం అనేది కార్యకర్తలు కానీ గ్రామస్థాయి నాయకులు కానీ మరి ఎలా జీర్ణించుకోగలుగుతారో అనేది మీరు ఒక్కసారి ఆలోచించాలని కోరుకుంటున్నాను. ఇదే ఎమ్మెల్యే టికెట్ కోసరం ఎంతో ఆశావాహులు కూడా ఉన్నారు. మీతో సహా సీఎం సురేష్ నాయుడు గారు, అలాగే చాలా సీనియర్ నేత మల్లెల లింగారెడ్డి గారు కూడా ఈ ఎమ్మెల్యే టికెట్ రేసులో ఉన్నారు. మరి అటువంటి వ్యక్తులు కూడా పార్టీ ఎవరైతే అభ్యర్థిని నిర్ణయించినారో ఎంతో హుందాతనంగా వాళ్ళందరూ కూడా వరదరాజులరెడ్డి గారికి వాళ్ళ యొక్క సపోర్టును చేసి ఆయన గెలుపు కోసం కూడా ఎంతో కృషి చేసినారు. మీరైతే పార్టీకి వ్యతిరేకంగా చేసినటువంటి ఈ సందర్భంగా కార్యకర్తలు, నాయకులు కూడా ఎంతో చింతిస్తున్నారు. ఈ విషయం నిన్నటి దినం మన కమలాపురం ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి పుత్తా చైతన్య రెడ్డి గారు కూడా ప్రెస్సుకు కోగటంలో జరిగినటువంటి విషయం కూడా ఆయన కూడా ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రొద్దుటూరుకు వచ్చినటువంటి సందర్భంలో ప్రవీణ్ కుమార్ రెడ్డి గారిని కూడా మేము పార్టీ గుర్తించి ఆయనని మంచి సముచిత స్థానం కల్పిస్తామని కూడా చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా మీరు ఓపిక పట్టుకోకుండా ఎంతో అసహనంతో పార్టీకి వ్యతిరేకంగా పనిచేసినారు. మరి ఈ విషయంను కూడా పార్టీ అధిష్టానం దృష్టికి పోతుంది కాబట్టి మరి మేమైతే ఏం చెప్పలేం. పార్టీ ఏమొక క్రమశిక్షణ చర్య తీసుకుంటుందో అది పార్టీకే వదిలేస్తున్నాం. ప్రొద్దుటూరు తెలుగుదేశం పార్టీ ఎంతో పటిష్టంగా ఉంటుంది. బాగా తెలుగుదేశం పార్టీకి ఇక్కడ చాలా గట్టి పునాది ఉంది, కార్యకర్తలు ఉన్నారు. అటువంటి స్వచ్ఛమైన కార్యకర్తలు కూడా మీరు పార్టీకి చేసినటువంటి ద్రోహానికి చాలా బాధపడుతున్నారు, చింతిస్తున్నారు అని చాలా బాధగా విన్నవించుకుంటున్నాం.